ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అయితే మనకి ఈరోజు నైట్ తొమ్మిది యాభై నిమిషాలకైతే గ్రహణం పడుతుంది. గ్రహణ సమయంలో మనం అందరం కూడా గరిక వేసుకుంటాం కదా, చాలామంది వేసుకున్నారా అండి? అయితే నేనైతే వేసుకుంటున్నానండి. దాని గురించేనండి ఈ వీడియో. గరిక ఎందుకు వేసుకోవాలి, గరిక వెనకాల ఉన్న కథ ఏంటో అందరం కూడా తెలుసుకోవాలండి. గరికనే ఎందుకు వేసుకోవాలి అని అంటున్నారు. చూడు, నేనైతే గరికని దేంట్లో వేస్తానో కూడా చూపిస్తానండి. కంపల్సరీ ఇలా శుభ్రమైతే చేసుకోండి, పసుపు నీటిలో వేసి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే రిక్వెస్ట్ చేస్తున్నానండి, పేరు పేరున అందరికీ కూడా ఒక లైక్ ఇస్తే ముందుకు వెళ్తుంది ఈ వీడియో. అందరూ కూడా తెలుసుకోవాలండి మన సాంప్రదాయం పద్ధతుల గురించి, కథల గురించి. దేనికైనా కానీ ఒక కథ అనేది ఉంటుందండి. మనం పాటించే ఆచారాలు, పద్ధతులు అన్నిట్లో కూడా ఒక విశేషమైన కథలైతే ఉంటాయి. దీని వెనకాల కూడా ఒక స్టోరీ ఉందండి. మరి గరికనే ఎందుకు వేసుకుంటారు అందరూ తెలుసుకోవాలండి కంపల్సరీ. గరిక లేకపోతే తులసి దళం కూడా వేసుకోవచ్చు, అంతటి శక్తి ఉంది ఆ తులసికి కూడా అని చెప్పుకు. గ్రహణ సమయంలో ఆహారంలో మనం గరిక లేదా దర్భాలు వేయడం వెనుక శాస్త్రీయ మరియు సాంప్రదాయం కారణాలు ఉన్నాయి. శాస్త్రీయంగా గ్రహణ సమయంలో భూమిపై అతి ప్రమాదకరమైన అతి నీలోహిత కిరణాలు ప్రసరించే అవకాశం ఉందని, గరిక యాంటీ రేడియేషన్స్ లక్షణాలను కలిగి ఉంటుందని, అందుకే ఆహారంపై వేయడం వల్ల దాని ప్రభావం నుంచి కొంతమేరకు తప్పించుకోవచ్చని భావిస్తారు. సాంప్రదాయకంగా గ్రహణాల కిరణాలు గ్రహణ కిరణాలు ఆహారంపై పడితే అది కలుషితమైపోయి జీర్ణశక్తిపై ప్రతికూల ప్రభావం చూపుతుందని నమ్ముతారు. ఈ ప్రభావం నుంచి తప్పించుకోవడానికి గరికను ఆహారంపై ఉంచుతారని ఇది ఆయుర్వేదంలో కూడా చెప్పబడిందండి. ఒక పద్ధతి అని కొన్ని ఆధారాలు కూడా మన దగ్గర అయితే ఉన్నాయండి. శాస్త్రీయ కారణాలు, యాంటీ రేడియేషన్స్ లక్షణాలు అయితే గరిక లేదా దర్భాలు ఇలా వేసుకొని మనమైతే కిరణాల గరిక కొంతవరకు అయితే మనం తద్వారా ఆహార కాలుష్యాన్ని అయితే కాపాడుకోవచ్చండి. సాంప్ర ఇలా శక్తి సంయుతలైన జీర్ణశక్తిపై ప్రభావం కూడా మనకి గ్రహణ సమయంలో ఆహారం తీసుకోవడం వల్ల జీ అజీర్ణ, కడుపు నొప్పి వంటివి వస్తాయని కొంత. అయితే గ్రహణ సమయంలో ముఖ్యంగా మన భారతదేశంలో పలు ఆచార వ్యవహారాలు పాటిస్తారండి. ఈ ఆ సమయంలో అన్నం తినకూడదు, ఎలాంటి పనులు చేయకూడదు అంటే ముఖ్యంగా గర్భిణీలు పలు జాగ్రత్తలు తీసుకోవాలని పెద్దలు చెప్తున్నారండి. మనం వింటూనే ఉన్నాం. అలాగే వండిన ఆహార పదార్థాలు కొన్ని వస్తువులు దానిపై గరిక వేస్తుంటారు. ఇలా ఎందుకు ఉంచుతారనే ప్రశ్న అందరిలోనూ ఎదురవుతుంది. దానికి అసలు కారణం ఏమిటంటే గ్రహణ సమయంలో భూమి మీదకు అతి ప్రమాదకరమైన అతి నీలోహిత కిరణాలు ఎక్కువగా ప్రసారించే అవకాశం ఉంది. అయితే గరిక అనేది యాంటీ రేడియేషన్స్ గుణాలను కలిగి ఉంటుంది. అందుకే గ్రహణ సమయంలో గరికను ఇంట్లోనే అన్ని పాత్రలపై ఉంచడం వల్ల రేడియేషన్ ప్రభావం నుంచి కొంత మేరకు తప్పించుకోవచ్చని దీని అర్థం అవుతుందండి.
ఈ దర్భాలు ఎలా ఆవిర్భవించాయి అనే దానిపైన రకరకాల పురాణాల గాథలున్నాయి. కూర్మ పురాణం ప్రకారము కూర్మావతారంలో క్షీర సాగర మథనం జరిగేటప్పుడు విష్ణుమూర్తి తాబేలు రూపంలో మదర మందార పర్వతాన్ని మోస్తున్నప్పుడు కూర్మం శరీరం మీద ఉండే వెంట్రుకలు సముద్రంలో పడిపోయి ఒడ్డుకు కొట్టుకొని వచ్చి కుశముగా మారాయని, ఆ సమయంలో అమృతము చుక్కలు వాటి మీద పడడం వల్ల వాటికి అంత ప్రాధాన్యత ఏర్పడిందని అంటారు. ఇక వరాహ పురాణం ప్రకారము అవి విష్ణుమూర్తి వెంట్రుకలని చెబుతారు. మరో కథ ప్రకారం ఇవి విశ్వామిత్రుడు సృష్టి అని కూడా ఉంది. అంతేకాదు, ఈ దర్భాలను ఎప్పుడు పడితే అప్పుడు కోయకూడదు కూడా. పుష్యమి నక్షత్రం ఆదివారం రోజు వాటిని కోయడం చాలా మంచిదని కూడా పండితులు అయితే చెప్తున్నారండి. అలా వీలు కాని పక్షంలో మంచి రోజు చూసుకొని కో ఇంత పవిత్రత కలిగిన ఉన్నదందున వీటిని వివిధ కార్యాలలో వివిధ రకాలుగా వాడుతారండి. ప్రత్యేకించి ఈ గ్రహణ సమయంలోనే ఎందుకు వాడతారంటే, గ్రహణ సమయంలో సూర్యుడి లేదా చంద్రుడి నుంచి కాస్మెటిక్ రేడియేషన్స్ వస్తుందని మనం చెప్పుకున్నాం కదా. హరించే శక్తి దర్భాలకైతే ఉందండి. అందుకే సాధారణంగా గ్రహణాలు ఏర్పడేటప్పుడు వాతావరణంలో అనే మార్పులు చోటు చేసుకొని అనేక మాట మార్పులు అయితే చోటు చేసుకొని మనిషి శరీరంపై శరీ శారీరకంగాను మానసికంగాను ప్రభావాన్ని చూపుతాయని మన జ్యోతిష్యులైతే చెప్తున్నారండి. అందుకే ప్రతి దానిపైన నీళ్ళల్లో, నూనెలో, మనం వాడే ఆహార పదార్థాల్లో కూడా అన్నిట్లో కూడా మనము సంకోచం లేకుండా ఇలా వేసుకోవాలంట అండి. చూపిస్తున్నాను చూడండి, నేనైతే నూనె డబ్బాలో కూడా వేసుకుంటున్నానండి. ఆహార పదార్థాలు వేటిపైన వేసుకోవాలండి అని అడుగుతున్నారు చాలామంది కూడా పర్సనల్గా. నీళ్ళల్లో, ఉప్పులో, పాలల్లో, మనము వాడుకునే దాంట్లో అన్నిట్లో కూడా వేసుకోవాలండి. ఎప్పుడు తీసుకోవాలి అంటే మనం వేసాం కదండి, తీయాలి కూడా, అలాగే ఉంచొద్దు. ఇంకోటి చెప్తున్నాను వినండి. ఇప్పుడు వేస్తున్నామండి, తీసే పద్ధతి కూడా చూడండి. మరి మరుసటి రోజు తెల్లవారుజామున మనం గ్రహణం విడిచిపెట్టి మనము విడుపు స్నానం చేసుకుంటాం కదా, ఆ సమయంలో వీటిని అన్నిటినీ కూడా తొలగించాలండి. తొలగించి మనం వాడుకోవచ్చు, తప్పులేదు. అయితే ఇలా దర్భాలని వాడి వేసుకొని వాడుకుంటే దోషం అనేది ఉండదంట, కలుషితం అనేది ఏర్పడదండి. అందుకే చూపిస్తున్నాను. పప్పులో, ఉప్పులో, ప్రతి దాంట్లో కూడా పసుపు కుంకుమల్లో వాడుకునే మనం దేవుడి దగ్గర పసుపు కుంకుమలు వాడుకుంటాం కదా, దాంట్లో కూడా వేసుకోండి. అన్నిట్లో కూడా ఈ దర్భాలను వేసుకొని అయితే వాడుకోండి. సాయంకాలం వరకు అయితే ఈ దర్భాలను వేసి పూర్తి చేసుకోవాలండి. మరుసటి రోజు ఇల్లు క్లీనింగ్, గడపలు కడుక్కోవడం, ఇల్లు క్లీనింగ్ చేసుకోవడం అనేటివి మర్చిపోవద్దు. ఇల్లు అనేది తప్పకుండా క్లీనింగ్ అయితే చేసుకోవాలి. తలస్నానం చేసుకొని దేవుడి గదిని శుభ్రం చేసుకొని అన్ని ఫోటోలు కానీ విగ్రహాలు కానీ మనం తుడిచిపెట్టుకొని పొద్దున్నే ఆరు గంటల లోపు అయితే పూజ అయితే చేసుకోవాలంట. తప్పకుండా గుడికైతే వెళ్ళాలంట అండి. అందరూ కూడా శివునికి శివాలయంలో అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇంట్లో నుంచి రాగి చెంబు నీళ్ళు తీసుకెళ్ళి గుడికి వెళ్ళి శివ శివాభిషేకం అయితే చేసుకోండి తప్పకుండా. అందరు బాగుండాలని ఈ వీడియో చేస్తున్నానండి. ప్రతి ఇంట్లో కూడా ఒక వాతావరణం, పండుగ వాతావరణం అయితే ఉండాలంట. రేపు గడపలకు అన్నిటికీ కూడా పసుపు కుంకుమ పాతవన్నీ తొలగించి కొత్తవి మనము పసుపు కుంకుమ అయితే పెట్టుకొని నీట్గా పెట్టుకోవాలండి. ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి కంపల్సరీ. మెట్లు కానీ వరండా కానీ మనం ఎక్కడెక్కడైతే తిరుగుతున్నామో అన్నీ కూడా నీట్గా ఉంచుకొని మనము ఇల్లు శుద్ధి చేసుకోవాలండి. ఓకేనా? గ్రహణం పడుతుందంటే చాలా జాగ్రత్తగా ఉండండి. గ్రహణ సమయంలో తప్పకుండా మనం దైవస్మరణ చేసుకుంటూ ఉండాలండి. కొద్దిసేపు అయినా మర్చిపోవద్దు. ఏ నామస్మరణ వస్తే అది చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాతే నమః, హరే రామ హరే కృష్ణ, లేకపోతే రామనామం జపం చేసుకుంటూ కూడా మనము గ్రహణ సమయం అనేది పాటించాలి. గ్రహణం రేపు పొద్దున మనము తప్పకుండా ఇల్లంతా శుద్ధి చేసి ఇంటి లోపట ధూపం అయితే వెయ్యండి. తప్పకుండా ఇంటిని మళ్ళీ శుభ్రం చేసుకొని ఇలా ధూపం వేసుకుంటే కూడా నెగిటివ్ అంతా క్రిమి కీటకాలు కూడా వెళ్ళిపోతాయండి. దీపారాధన చేసుకుంటూ మనము తప్పకుండా ఒక టెంకాయ అనేది గడప దగ్గర కొట్టాలంట, మర్చిపోవద్దు. విష్ణు సహస్రనామాలన్నా లలిత సహస్రనామాలన్నా చదువుకోండి. రాత్రి గ్రహణ సమయం ఎప్పుడు తినాలి అంటే ఐదు గంటల లోపే తినేసేయండి. ఓకేనా? సాయంకాలము మరి మర్చిపోవద్దండి. గ్రహ దర్బాలు ఎందుకు వేసుకుంటారో కూడా తెలుసుకున్నాం కదా, దేంట్లో వేసుకుంటారో వేసుకోవాలో కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని వీడియో పెడుతున్నానండి. దర్బాలు ఎందుకు వేసుకుంటారు అంటే ఎందుకు వేసుకుంటారండి కథ అందరూ తెలుసుకోండి. మీ రిలేటివ్స్ కూడా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అండి వీడియో. మరి కామెంట్లో ఏమైనా డౌట్లు ఉంటే చెప్పండి. ఓకేనా? పెట్టండి అండి. ఉంటాను, బాయ్.